చిన్నజీయర్ స్వామి ఆదిశంకరులకు మరియు వారి భక్తులకు చేస్తున్న సహాయము, సేవని పురస్కరించుకుని ఈ వీడియో చేయడం జరుగుతోంది. నమస్కారం, వెలుగువైపు ప్రయాణం ఛానల్కి స్వాగతం. ఇంట్రడక్షన్లో నేను చెప్పినట్టుగా చిన్నజీయర్ స్వామి ఏంటి, ఆదిశంకరులకి సహాయం సేవ చేయడం ఏంటి అని మీరు అనుకుంటున్నారా? ఈ వీడియో ప్రారంభించే ముందు చిన్నజీయర్ స్వామికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ ఈ వీడియోని ప్రారంభిస్తున్నా. గత 3 సంవత్సరాల క్రితం ఎన్టీఆర్ గ్రౌండ్లో ఒక సభ జరిగినప్పుడు చిన్నజీయర్ స్వామి ఆదిశంకరుల మీద కొన్ని కామెంట్స్ చేశారు. ఈ కామెంట్స్ చేసిన తర్వాత ఏం జరిగింది అన్నది ఇప్పుడు మనం అబ్జర్వ్ చేద్దాం. ఈ కామెంట్ చేసిన తర్వాత ఆదిశంకరుల భక్తులకి చాలా ఉత్సాహం వచ్చింది. వచ్చిన తర్వాత జరిగింది ఏంటి అంటే, అంతకు ముందు కన్నా చాలా అనేక ఆదిశంకరుల విగ్రహాలు ప్రతి ఆలయంలోనూ ప్రతి చోట స్థాపించడం జరిగింది. అంతకుముందు శంకర్ జయంతి కొన్ని వేల చోట్ల జరిగేది. ఆ తరువాత శంకర్ జయంతి చాలా లక్షల చోట్ల శంకర్ జయంతి జరగడం అనేది జరిగింది. ఈ లెక్క ప్రకారం మనకు చూస్తే చిన్నజీయర్ స్వామి చేసిన కామెంట్స్ తర్వాతనే ఈ పరిణామాలన్నీ చోటు చేసుకున్నాయి. కాబట్టి ఇప్పుడు చిన్నజీయర్ స్వామి వల్ల ఆదిశంకరులకు మంచి జరిగిందా, చెడు జరిగిందా మనం ఆలోచిద్దాం. నెక్స్ట్ ఇంకొక పాయింట్, రెండో పాయింట్, దీన్ని నేను ఒక ఎగ్జాంపుల్తో చెప్తాను. సపోజ్ ఒక బిచ్చగాడు వెళ్తున్నాడు అనుకోండి, ఎవరైనా పక్కనున్న ఫ్రెండ్తో ఈ బిచ్చగాడు మా కులపోడే, వీడు మా ఏరియాలోనే ఉంటాడు, వీడు నాకు బాగా తెలుసు అని చెప్పి వాడితో మనం రిలేట్ చేసుకుంటామా? చచ్చినా చేసుకోం, ఎందుకంటే వాడు బిచ్చగాడు కాబట్టి. అదే జీవితంలో బాగా పైకి అభివృద్ధి చెందిన వాడిని ఉన్నాడు అనుకోండి, వాణ్ణి మనకు రిలేట్ చేసుకోవడానికి వీడు మావాడు, వీడు మా కులపోడు, వీడు మా వర్గం వాడు అని మనం రిలేట్ చేసుకుంటాం. ఎందుకంటే అతను అత్యున్నత విజయాన్ని, సక్సెస్ని సాధించాడు కాబట్టి వెలిసినాయి. అంటే ఏంటి అంటే, రీసెంట్గా చిన్నజీయర్ స్వామి ఒక కామెంట్ చేశారు, ఆదిశంకర్లు కూడా వైష్ణవులే అని. కాబట్టి దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే, జీవితంలో అత్యున్నత స్థానము, అత్యున్నత కీర్తి సాధించిన వాడిని మా వాళ్ళు అని చెప్పుకోవడం ఈ సమాజంలో పరిపాటి. అందుకేనేమో చిన్నజీయర్ స్వామి ఆదిశంకర్లను కూడా మా వైష్ణవుడు అని చెప్పుకుని ఉండొచ్చని నేను అనుకుంటున్నా. ఇందులో తప్పేం లేదు, రైట్? కైలాస శంకరుడే కాలడి శంకరుడై ఈ భూమి మీద అవతరించాడని మనందరికీ తెలుసు. ఆదిశంకరులు అన్న నామంలోనే శంకరుడు, శివుడు అన్న నామం ఉంది.
ఆ ఆదిశంకరుడు మా వైష్ణవుడు అని ఆయన సంబోధించడంలో ఉద్దేశం ఏంటి అంటే, మనం ఎలాగూ శివకేశవులకి భేదం లేదు అని భావిస్తున్నాం. ఆ రకంగా ఆదిశంకరుల వారు వైష్ణవులు అని చెప్పడంలో శివుణ్ణి నేను నమ్ముతున్నాను, శివకేశవులకు భేదం లేదు అని చెప్పుకున్నట్టుగా ఇక్కడ గోచరిస్తుంది. కాబట్టి చిన్నజీయర్ స్వామి చేసిన కామెంట్స్ వల్ల ఆదిశంకరులకి భక్తులకి మేలే జరుగుతుంది కానీ కీడు జరగట్లేదుగా అని నేను భావిస్తున్నాను. ద్వాపర యుగంలో ఎవరో కౌరవుల వైపు ఉండి పాండవులకు సహాయం చేసినట్టుగా నేను విన్నాను. అది ఎవరు ఏంటి అన్నది నాకైతే పెద్దగా తెలీదు. అయ్యా చిన్నజీయర్ స్వామి గారు, మీకు నాదొక మనవి. ఆదిశంకర్లను ఎట్లాగో వైష్ణవుడే అని మీలో కల్పేసుకున్నారు కదా. ఈ మధ్యనే మీరు సమతా కుంభ సమతా ఉత్సవాల్ని 10 రోజుల పాటు ఎంతో ఘనంగా చేశారు. ఆదిశంకరుల జయంతి కూడా మీరు అంతే గొప్పగా అంతే గ్రాండ్గా చేసి మీ మాట నిలబెట్టుకోండి. మాకైతే ఏం అభ్యంతరం లేదు. మీరేం భావిస్తున్నారు అన్నది కామెంట్లో నాకు తెలుపగలరు. నమస్కారం.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.